Manasa T V news కి స్వాగతం. తాండూరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అందరి చేత అందరివారిగా తాండూరు డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ ఆర్కే రవి పేరు సంపాదించుకున్నారని ఆ శాఖకు చెందిన పలువురు అధికారులు కొనియాడారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని కోకట్ రోడ్డు మార్గంలోని శ్రీ బాలాజీ ఫంక్షన్ హాలులో ఆర్కే రవి పదవీ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పదవీ విరమణ కార్యక్రమానికి హాజరైన అతిథులు, పలువురు ఫారెస్ట్ అధికారులు deputy range forest officer R K Ravi service గురించి, ఆయన వ్యక్తిత్వం, సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. ఉద్యోగ విరమణ అనంతరం ఆయన శేష జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు. అనంతరం రవిని ఘనంగా సన్మానించి పదవీ విరమణ వీడ్కోలు పలికారు. తన జీవితంలో జరిగిన ముఖ్య సంఘటనను గుర్తు చేసుకుంటూ తమ సర్వీసు అనుభవాలను తాండూరు deputy range forest officer R K Ravi పంచుకున్నారు. మానస టీవీ ప్రతినిధి, వికారాబాద్ జిల్లా.
గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. దాని మీద అన్న మరి తాండూరుకు వచ్చేసింది. అన్నగారు ఏంటంటే
మనమందరం రిటైర్మెంట్ కానీ ఉద్యోగాలు కానీ, ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ ఎవరున్నా కూడా ఉద్యోగస్తులు చిన్న చూపు చూస్తున్నారు. మేము కూడా ప్రజల్లో ఒక మనుషులమే. మేము ఎంత కష్టపడితే ఈ ఉద్యోగం వస్తుంది. ఈ ఉద్యోగం వచ్చినప్పుడు మాకు ప్రతిఫల
పెట్టుకున్నాము, ఫారెస్ట్ నిలబెట్టినాం. మా బ్యాచ్ లో ఎవరికి కానీ ఎలాంటి పనిష్మెంట్ కానీ ఎలాంటివి ఉండవు. ఎందుకంటే ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేస్తాం. ఇక ఏదో జరిగిన కొన్ని ఎదురుంటే కొన్ని ఎదురుండే కానీ చాలా చిన్నవి. ఇక ఒకటి నేను మనం దీనికి ఫారెస్ట్ సెలెక్ట్ అయినామంటేనే అది దేవుని కృప. మనం కూడా దీన్ని ఫారెస్ట్ కాపాడగలమని సెలెక్ట్ చేసి కొన్ని కోట్ల మధ్యలో మనం సెలెక్ట్ అయినామంటే దాని అర్థమైంది, నువ్వు ఒక దేవుడు లాగానే ఫారెస్ట్ కాపాడమని నేను సెలెక్ట్ చేసాడు. ఈ పక్కన చేయలే కదా, నిన్ను చేసిండంటే పర్ఫెక్ట్ మనిషి అని ఆల్రెడీ ప్రూవ్ అయిపోయినా అన్నాడు. నేను ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. కాపాడితే నేను పెట్టుకోవాలి అంతే. మనం అది నిలబెట్టుకున్నాం అనుకో, ఇక నెక్స్ట్ ఇంకో పెద్ద పెద్ద పదవి అది. కాబట్టి మనం వచ్చిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గౌరవిస్తూ, మన కుటుంబాన్ని గౌరవిస్తూ ఆనందంగా, నేను నేను తొంభై తొమ్మిది కాదు వంద శాతం ఆనందంగా ఉంటాను. మీరు కూడా అంటే ఆనందంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీకు ఇక్కడ ఇతర తగ్గించినందుకు క్షమించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సుదూర ప్రాంతం నుంచి కూడా, కీసర నుంచి, తాండూరు నుండి, మహబూబ్ నగర్ నుండి, కొడంగల్ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి అందరూ శ్రీమతి రాధా గారిని సన్మానిస్తా ఉన్నారు. ఆ అద్భుతమైన సంఘటన ఇది. రవి సార్ గారికి ఇది మెమొరబుల్ గా ఉంటుంది తన జీవితం లోపల.
సత్కరించి వారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఇక్కడే జరుపుకోవడం జరుగుతున్నది. అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. వారి కుటుంబ సభ్యులు, వారి శ్రేయోభిలాషులు, తోటి ఉద్యోగులు అందరూ కూడా శ్రీ రాజేంద్ర సార్ గారు రవి సార్ గారిని దుశ్శాలువాతో సన్మానిస్తా ఉన్నారు. అద్భుతమైన కార్యక్రమం ఇది. అందరికీ అందరి ఒక మధుర జ్ఞాపకం. అదేవిధంగా వారి మన్మరాలు బర్త్డే కూడా ఈ రోజే కాబట్టి మెమొరబుల్ గా ఉండిపోతాయి. అందరూ కూడా వారిని వయసుని మర్చి కూడా సెలబ్రేషన్స్ లోపల కూడా పాల్పంచుకుంటున్నారు. Birthday celebrations and retirement celebrations అన్ని కూడా చక్కగా జరిగి నిర్వహించడం జరుగుతున్నది. సార్ గారిని దుశ్శాలువాతో గజమాలతో సన్మానించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమంలో తాండూరు రేంజ్ సభ్యులందరూ కూడా, గాలు రేంజ్, పరిగి రేంజ్, వికారాబాద్ రేంజ్ అందరూ, కొడంగల్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం ఈ చాలా వ్యక్తిత్వాన్ని ఆ ఎలా ఉండాలని చెప్పి మనందరికీ కూడా నిదర్శనంగా ఉన్నటువంటి వారి బర్త్డే సెలబ్రేషన్ లోపల, రిటైర్మెంట్ ఫంక్షన్ లోపల అందరూ కూడా పాల్పంచుకుంటున్నారు. జనరల్ సెక్రటరీ వారందరినీ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. యూనియన్ సభ్యులందరూ కూడా. స్టేట్ యూనియన్ ప్రెసిడెంట్ నాగేంద్ర బాబు, అదేవిధంగా రేంజ్ ఆఫీసర్స్ రాజేంద్ర గారు సార్ గారిని సన్మానిస్తున్నారు. మేమున్నాం మీ వెనుక అని చెప్పి. దయచేసి అందరూ కూడా వరుస క్రమంలో వచ్చి రేంజ్ ప్రకారం మీరు వచ్చి సన్మానించినట్లయితే కార్యక్రమము విజయ. దయచేసి అందరూ కూడా సన్మానించిన వాళ్ళు కొంచెం వేరే వాళ్ళకు అవకాశం ఇచ్చినట్లయితే బాగుంటుంది సార్. సన్మాని.